చేసుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే సమం దేవి స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకా కులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝటితి అన్నారు. ఇంకెక్కడి నుంచి వచ్చేటప్పటికల్లా ఏమైపోయింది? ఇప్పుడు ఏమైంది? శిరస్సు అయింది, లలాటమైంది, చెవులైనాయి, కళ్ళైనాయి, దాంతోపాటుగా కపోలములైనాయి, ముక్కు అయింది, నాసం పళ్ళు అయినాయి, పళ్ళపైన ఉన్నటువంటి పెదములు అయినాయి, ఇక్కడ ఉన్నటువంటి చుబుకమైంది, కంఠము అయింది, కంఠ ప్రదేశంలో ఉండేటువంటి ఆభరణాలు అయినాయి, భుజములు అయినాయి. ఇంతవరకు అయిన తర్వాత తర్వాత వచ్చేటువంటి మధ్యకూటమి. ఈ మధ్యకూటమి ఏదైతే ఉందో దీన్ని అంతటినీ కూడా అమ్మవారికి విశేషమైనటువంటి ఐశ్వర్య స్వరూపంగా చెబుతూ ఉంటారు. అదే మాతృత్వ స్వరూపాన్ని మనకి జగత్తుకి అందించగలిగేటువంటి స్థితి ఈ మధ్యకూటమి. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా సాధకుడు తనని తాను ఏమాత్రము కూడా పాకడానికి కూడా ఆసక్తుడుగా ఉండేటువంటి చిన్నపిల్లవాడిగా మార్చేసుకోవాలట. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అమ్మవారిని స్త్రీగా భావించుకుని చూస్తే మహాఘోరమైనటువంటి పాతకములు లభిస్తాయి. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. అమ్మని అమ్మగా చూడగలగాలి. ఆ భావనతో ఈ శ్లోకంలోకి వెళ్దాం ప్రతి వాళ్ళం కూడా. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇక్కడ వక్షస్థలం దగ్గరికి వచ్చేస్తాం. ఆ వక్షస్థలములు రెండు ఏమిటి తల్లి? అవి పాల సముద్రములమ్మ. ఆ పాల సముద్రములు ఏం చేస్తున్నాయి? మొత్తం జగత్తులో ఉండేటువంటి 64,000 కోట్ల జీవరాశులకి కూడా ఏకకాలంలో ఆహారాన్ని అందిస్తూ ఉన్నాయి. అవునా కాదా? అటువంటి ఆ పాలక్షేత్రములను దర్శించడం అంటే ఎలాంటిది? అమ్మ ఇవాళ ఇలా ఉన్నాం, ఇంత శరీరంతో, ఇంత ఇంద్రియాలతో, ఇంత మనస్సు, బుద్ధి, అహంకార చిత్తాలతో, దాంతోపాటు సప్తధాతువులతో నీ గురించినటువంటి మాట చెప్పుకునేటువంటి స్థితిగతుల్లో దీనిలో మాకు లభించేటువంటి నమస్కారాలన్నింటినీ కూడా మళ్ళీ అహంకారంగా తీసుకోకుండా ఉండేటువంటి కాస్త చైతన్యంతో ఇలా మనగలుగుతున్నామంటే అర్థమేమిటో తెలుసమ్మా? నీ నుంచి, నీ వక్షస్థలం నుంచి ధారగా కురిసినటువంటి ఆ పాలధారని అమ్మ నాకు ఇస్తున్నటువంటి అమృతం అనేటువంటి భావంతో స్వీకరించగలిగేటువంటి అదృష్టం మా యందు నెలకొనడమే. అలా అదృష్టం అనేటువంటి భావంతో ఎవడైతే ఆ పాలధారను స్వీకరిస్తాడో అటువంటి వాడికి అహంకారం రగలడానికి అవకాశం లేదు. అటువంటి భావన మనసులోకి తెచ్చుకుని శ్లోకంలో కనుక వెళ్తే ఇటువంటి పాలధారలు కలిగినటువంటి ఆ వక్షస్థలాల దగ్గర ఎవరున్నారట? నీ పుత్రులమ్మ. వాళ్ళిద్దరు ఎవరో తెలుసా? గణపతి కుమారుడు స్కందుడు. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారట? ఆప్యాయంగా ప్రేమగా అమ్మవారి యొక్క స్తనముల నుంచి పాలని గ్రోలుతూ ఉన్నారట. ఆ గ్రోలేటువంటి సమయంలో ఏమైందిట? అమ్మవారి యొక్క స్తనములు రెండు కూడా ఎలా ఉన్నాయి? కరికలభ కుంభస్తననత అన్నారు. కరికలభ కుంభస్తననత అంటే ఒక్కొక్క వక్షస్థలము కూడా ఏనుగు యొక్క కుంభస్థలాన్ని పోలి ఉంటుంది. అంత పెద్దవిగా ఉంటాయట అమ్మవారి యొక్క వక్షస్థలములు. ఎందుకు? ఏకధారతో 64,000 కోట్ల జీవరాశులకి కూడా ఆహారాన్ని అందించగలిగినటువంటి వక్షస్థలములు అవి. అవి పాల సముద్రములు. అటువంటి పాల సముద్రములు అంత పెద్దగా అందుకని ఉన్నాయి. మొత్తం జగత్తునంతటిని కూడా పోషించవలసినటువంటి స్థానములు అవి కూడా అని అనేటువంటి భావన ఇక్కడ తీసుకుని ఉన్నారు. అలా గణపతి ఏం చేశాడట, అక్కడ పాలను తాగుతూ తనకున్నటువంటి ఈ కుంభస్థలముని పోలి ఉన్నటువంటి తల్లి యొక్క వక్షస్థలాన్ని చూసి, ఇది అమ్మ నాకు ఇస్తుందా. ఇప్పుడు పిల్లల్ని చూడండి, ఇక్కడ భావాన్ని జాగ్రత్తగా ఎక్కడా కూడా మాలిన్యరహితమైనటువంటి భావనలోకి తీసుకువెళ్ళాలి. పిల్లవాడు అప్పుడప్పుడే ఇంకా ప్రపంచంలోకి వస్తున్నాడు, వాడికి ఇంకా ఏది అర్థం కావట్లా. ఒక 7-8 నెలలు కూర్చుంటున్నాడు, కాస్త నెమ్మదిగా ఇలా ఇలా వంగిపోతూ వంగిపోతూ కూడా కూర్చుంటున్నాడు. ఆ కూర్చునే పిల్లవాడికి తల్లి తండ్రి, తన దగ్గర అయినటువంటి మా అమ్మ తాతలు, అమ్మమ్మ నాయనమ్మలు ఇలాంటి వాళ్ళు తప్ప ఇంకా అన్యులైనటువంటి వాళ్ళతో పెద్దగా స్పర్శ తెలీదు. లౌకికమైన వ్యవహారాలు వాళ్ళకి తెలియదు. అద్దం ఎదురుకుండా పిల్లవాడిని నుంచోబెట్టామనుకోండి, వాడు ఏం చేస్తాడు, అద్దంలో చూస్తాడు, వెంటనే దాని వెనకాల ఎవరైనా ఉన్నారేమో అని ఇలా తలకాయ పక్కకి తిప్పి చూసుకుంటూ ఉంటాడు కదా. అంటే తనని పోలినవాడు ఇక్కడ అద్దంలో ప్రతిబింబంగా కనపడుతున్నాడు అనేటువంటి విషయం అంత జ్ఞానం వాడికి లేదు. చూడగానే దాని వెనకాల ఇంకా తనలాంటి వాడు ఎవడో ఉన్నాడు, వాడు కనపడుతున్నాడని వెనకాల తిరిగి చూస్తూ ఉంటాడు. అలా అమ్మ ఎదురుకుండా, అమ్మ ప్రపంచము కదా, అమ్మ అద్దము కదా, విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నియాంత. అమ్మ అద్దం అనుకుంటే ఆ అద్దం ఎదురుకుండా పరమేశ్వరుడు వస్తే జగత్ యొక్క వికసనం ఎలా జరిగిందో, అద్దం ఎదురుకుండా గణపతి వచ్చి కూర్చుంటే ఆయన కూడా జ్ఞాన స్వరూపుడు కదా. శివుడు దక్షిణామూర్తి కనుక అమ్మయందు విశ్వాన్ని దర్శించాడు, అమ్మగా విశ్వాన్ని దర్శించాడు, అమ్మలో తన విశ్వాన్ని తను ప్రజ్వలింపజేశాడు. అలాగే ఆ జ్ఞానానికే ప్రతీక గణపతి కనుక ఈయన కూడా అమ్మ దగ్గర వక్షస్థలం నుంచి పాలని గ్రోలుతూ అమ్మ అనబడేటువంటి అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకున్నట. చూసుకుని ఏమైందిట, తన కుంభస్థలం ఏమన్నా ఇక్కడ అమ్మ యొక్క వక్షస్థలంగా కనపడుతుందేమో అనేటువంటి అయోమయ స్థితికి వచ్చి తలగొక్కున్నట. ఆ పిల్లవాడి మనసులో రగిలినటువంటి ఆ కాస్త ఆలోచన గ్రహించినటువంటి తల్లి చిన్నగా నవ్వుకుంటూ వాడికి జ్ఞానము తనంతట తానుగా ఇవ్వబడ్డం కోసం తన పాలధారను ఇంకాస్త పెంచి వాడి కడుపుని నింపిందిట. ఆ జ్ఞానధార వల్ల ఏ కడుపు అయితే నిండిందో దానివల్ల ఆ శివజ్ఞానం అనేటువంటి అమృతతుల్యమైనటువంటి జ్ఞానాన్ని తాను పొంది జగత్తుకంతటికి కూడా ముదావహమైనటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానానికి తాను ప్రతీకగా నిలిచేటువంటి అదృష్టాన్ని పొందాడట గణపతి. కనుక ఆ భావనని ఎక్కడా కూడా మాలిన్యముతో పొందడానికి అవకాశం లేదు. స్త్రీ వక్షస్థలాన్ని చూడడం అనేటువంటిది శంకరాచార్య వారి యొక్క మనోగతం కానే కాదు. అమ్మని పొందినటువంటి వాడు, అమ్మ స్తనముల నుంచి వచ్చినటువంటి పాలతో తన శరీరాన్ని పెంచుకున్నటువంటి వాడు సదా కృతజ్ఞతాభావాన్ని మనసులో పెట్టుకుని అమ్మని అమ్మగా చూడాలి తప్ప స్త్రీగా దర్శించడానికి అవకాశం లేదు. ఆ భావాన్ని ఇంకొకసారి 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 సాధకుడు యొక్క మనసులో పూనికగా నిలపడం కోసం ఇటువంటి శ్లోకాన్ని ఇక్కడ ఇచ్చేశారు. కనుక అటువంటి గణపతికి అటువంటి స్వరూపాన్ని తన స్వరూపంగా చేసుకుని జగత్తునంతటికీ కూడా తాను ప్రతిబింబంగా ఉండేటువంటి ఆ తల్లికి ఇటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనకందించినటువంటి శంకరాచార్య వారికి ముగ్గురికి కూడా ఏకకాలంలో నమస్కరించుకుంటూ.